నమస్తే, మీరు చూస్తున్న అగ్ని న్యూస్, నేను మీ రామకృష్ణ. మార్కాపురం నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రచారంలో దూసుకుపోతుంది. నియోజకవర్గంలో అన్ని మండలాల్లో, అన్ని గ్రామాల్లో అన్నా రాంబాబుకు జన నీరాజనం పలుకుతున్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షులు, ఏపీఐఐసి చైర్మన్ జంకే వెంకటరెడ్డితో కలిసి అన్నా రాంబాబు నియోజకవర్గంలో అట్టహాసంగా ప్రచారం నిర్వహిస్తున్నారు. మార్కాపురం మండలం తర్లుపాడు, కొనకనమిట్ల, పొదిలి, మార్కాపురం పట్టణం ఎక్కడైతే ఏ గ్రామానికి వెళ్ళినా జనం తండోపతండాలుగా తరలి వస్తున్నారు. అంతేకాదు, అధికారంలోకి వచ్చేది వైఎస్ జగన్మోహన్ రెడ్డి అంటూ నినాదిస్తూ గ్రామంలో అట్టహాసంగా ర్యాలీలు నిర్వహిస్తున్నారు. పలు ప్రాంతాల్లో ఎమ్మెల్యే అభ్యర్థి అన్నా రాంబాబు మాట్లాడుతూ నీతికి నిజాయితీకి కట్టుబడి ఉన్నానని, గిద్దలూరు నియోజకవర్గంలో తన పనితీరు, తన వ్యక్తిత్వం విచారించుకొని తనకు ఓటు వేయండి అంటూ బహిరంగంగానే ప్రజలను అభ్యర్థిస్తున్నారు. ఇక జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు జంకే వెంకటరెడ్డి జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో పేదలకు సంక్షేమ ఫలాలు నేరుగా అందాయన్నారు. సచివాలయ వ్యవస్థ ద్వారా ప్రజలకు మంచి చేసిన ప్రభుత్వాన్ని మరోసారి దీవించాలని సందర్భంగా ఆయన విజ్ఞప్తి చేశారు. జగనన్నతోనే సంక్షేమం సాధ్యమవుతుందన్నారు. మార్కాపురం నియోజకవర్గంలో మెడికల్ కాలేజీ వంటి అభివృద్ధి పనులకు జగన్మోహన్ రెడ్డి శ్రీకారం చుట్టారని, అది త్వరలోనే పూర్తయి ప్రజలకు అందుబాటులోకి వస్తున్న సందర్భంగా ఆయన వ్యాఖ్యానించారు. గ్రామాల్లో మహిళలు పూల వర్షం కురిపిస్తూ జంకే వెంకటరెడ్డిని, అన్నా రాంబాబును స్వాగతిస్తున్నారు. ప్రచార రథంపై ఆయా మండల పార్టీ అధ్యక్షులు, జెడ్పీటీసీలు, ఎంపీపీలు తదితర ముఖ్యమైన నాయకులతోటి అన్నా రాంబాబు చేపడుతున్న ప్రచారానికి జనం నుండి విశేష స్పందన లభిస్తుంది. మార్కాపురం నియోజకవర్గంలో టీడీపీ, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నువ్వా నేనా అన్నట్లు పోటీ రసవత్తరంగా ఉంటుందంటూ ప్రజలు భావిస్తున్నారు. ఈ నేపథ్యంలోనే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రచార యాత్రకు విశేషమైన స్పందన గ్రామాల్లో లభిస్తుంది. గ్రామాల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి పటిష్టమైన నాయకగణం, అభిమానులు, కార్యకర్తలు ఉన్నారని, నాలుగు మండలాల్లో మెజార్టీ వైఎస్ఆర్సీపీకే ఉంటుందని వైసీపీ నాయకులు లెక్కలు వేస్తున్నారు. అలాగే మార్కాపురం పట్టణంలో అన్ని వార్డుల్లో కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ లీడింగ్లో ఉంటుందంటూ వైసీపీ నాయకులు పలువురు పేర్కొంటున్నారు. గెలుపోటములు, మెజార్టీలు ఎలా ఉన్నా ప్రజల్లో మాత్రం అన్నా రాంబాబుకు మంచి గుర్తింపు కనిపిస్తుంది. తన నిజాయితీని చూసి పక్క నియోజకవర్గంలో విచారించే ఓటు వేయండి అంటూ ధైర్యంగా చెప్తున్న ఆయన యొక్క నిజాయితీని ప్రజలు స్వాగతిస్తున్నారు. ఇక ప్రజలు అన్నా రాంబాబుతో మాట్లాడుతూ గ్రామాల్లో సమస్యలను ప్రస్తావించారు. రెండవసారి అధికారంలోకి వచ్చేది వైఎస్ జగన్మోహన్ రెడ్డి, తాను ఖచ్చితంగా ఆ పనులన్నీ పూర్తి చేయిస్తానంటూ ప్రజలకు భరోసా ఇస్తూ ముందుకు సాగుతున్నారు. పలు గ్రామాల్లో భారీ గజమాలలతో అన్నా రాంబాబుకు స్వాగతం పలుకుతున్నారు ప్రజలు. ప్రజల యొక్క నీరాజనాల మధ్య, జయ జయ ధ్వనాల మధ్య, జగనన్న నినాదాలతోటి అన్నా రాంబాబు ప్రచార యాత్ర పండుగల వేడుకల ముందుకు సాగుతుంది. మొత్తం మీద నియోజకవర్గంలోని అన్ని మండలాల్లో, అన్ని గ్రామాల్లో వైసీపీ జోష్ చూసి పరిశీలకులు కూడా ఆశ్చర్యపోతున్న పరిస్థితి మనం చూస్తున్నాం. Thank you for watching Agni News.